హాయ్ అండి, welcome to my channel women from kitchen. అయితే ఈరోజు పెసరట్టు ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. అయితే నార్మల్గా ఎలా చేస్తాను అనేది నేను చూపిస్తాను. టూ డిఫరెంట్ స్టైల్లో చేస్తాను, ఇది ఒక స్టైలు. అయితే ముందుగా పెసర పప్పు ఉంటాయి కదండి, ఆ పెసలు అంటారు కదా, ఆ పెసల్ని కొంచెం బియ్యం వేసుకొని ఒక గ్లాస్ పెసలు వేసుకుంటే ఒక గుప్పెడు బియ్యం వేసుకొని నానపెట్టుకున్నానండి. అయితే దాంట్లోకి అందరూ పచ్చిమిర్చిలు వేస్తారు, నేను ఎండుమిర్చి ట్రై చేస్తాను. ఎండుమిర్చి కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో మనం తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు, మనకు తినే స్పైస్ లెవెల్కి తగ్గట్టు మనం ఎండుమిర్చి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 4 or 5 తీసుకున్నాను. కొంచెం ఒక ఇంచు అల్లం ముక్క తీసుకున్నానండి. తీసుకొని మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. అయితే మనం బియ్యం పిండి వేసాం కాబట్టి కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది, అట్టు కూడా మనకి బాగా వస్తుంది పెసరట్టు కూడా. సో ఇక్కడ నేను పెసర దోశ వేసుకున్నాను అండి. అయితే ఇందులోకి నేను కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని ఇట్లా చల్లుకున్నాను. ఆనియన్స్ వేసుకుంటేనే అసలు పెసర దోశకి అనేది టేస్ట్ అండ్ ఫుల్ ప్రోటీన్ ఉంటుంది కదా మనకి, ఆ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అయిపోయిన తర్వాత నేను ఇక్కడ మళ్ళీ ఈ పెసర దాన్ని మళ్ళీ వెనక్కి తిప్పి ఇంకొకసారి రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల ఇంకా క్రిస్ప్గా చాలా బాగుంటుంది. అయితే ఇందులోకి ఉప్మా యాడ్ చేసుకొని తింటేనే అసలు ఇంకా మంచి కాంబినేషను. సో ఉప్మా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఉప్మాకి ఎట్లా అంటే నేను ఫస్ట్ రవ్వ ముందు ఫ్రై చేస్తాను. ఫ్రై చేస్తే అందులో ఉన్న రా స్మెల్ అంతా పోతుంది. తర్వాత సింపుల్గా మనం ఏమీ వేసుకోకుండా జస్ట్ వాటర్లో రవ్వ వేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే నాకు అలా నచ్చదు. సో నేను కొంచెం తాలింపు వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత యాజ్ యూజువల్గానే మనం చేసుకున్న విధంగానే వాటర్ పోసుకొని తర్వాత ఈ రవ్వని వేసుకొని కొంచెం ఉప్మాలాగా చేసుకోవాలి. దీనికి ఈ పెసరట్టు కాంబినేషన్కి ఇంత సింపుల్ ఉప్మా సరిపోతుందండి. నార్మల్గా అయితే కొంచెం ఒకలాగా అనిపిస్తుంది, కొంతమంది ఇలా కూడా లైక్ చేస్తారు. బట్ పెసరట్టుకి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా అవసరం ఉండదు, కానీ నాకు ఇలా అయితేనే ఇష్టం. సో నేను ఇలా వేసుకున్నాను. ఇట్లా అయిపోయిన తర్వాత ఈ ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ నార్మల్గానే మనం ఈ పెసరట్టుని వేసుకొని ఈ ఉప్మాని స్ప్రెడ్ చేసుకొని తినొచ్చు. లేదు అంటే మనకి ఈ పెసరట్టు వేరుగా వేసుకొని ఉప్మా అనేది పక్కన పెట్టుకొని రెండు కలుపుకొని తినొచ్చండి. ఎట్లయినా బాగానే ఉంటుంది. ఇలా వేస్తే అదొక సాటిస్ఫాక్షన్లా ఉంటుంది. ఒక దోశ అనేది, దోశ మీద ఈ ఉప్మా అనేది వేసుకొని తినడం ఒక సాటిస్ఫాక్షన్లా ఉంటుంది. పెసరట్టు పర్ఫెక్ట్ పెసరట్టు ఉప్మాకి కాంబినేషన్ లాగా అనిపిస్తుంది. అయితే ఇంకా ఇది ఎలా అంటే ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ముందు మనకి స్టమక్కి ఫుల్గా ఉంటుంది అండ్ మనకి ప్రోటీన్ అండ్ ఫైబర్ కూడా ఉంటుంది. ఇంకా పెసల్ని మనం మొలకెత్తించి మనం పెసర దోశ వేసుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉన్న వాటి అన్నిటిలో కల్లా ఈ పెసలు అనేది ఫుల్ ప్రోటీన్, వెజిటేరియన్కి ఒక ప్రోటీన్ సోర్స్గా ఉంటుంది. అయితే దీన్ని మొలకెత్తించి తింటే దాంట్లో ఉన్న వాల్యూస్ అనేవి 2 టైమ్స్ 3 టైమ్స్ అవుతాయండి. సో అలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ పెసలతో పుగ్గాలు కూడా చాలా బాగుంటాయి, పెసలు పుగ్గాలు అంటారు, అవి చాలా బాగుంటాయి. ఈ దోశ కూడా బాగుంటుంది. మనకి నార్మల్గా 2, 3 are 4 దోశలు తింటే స్టమక్ ఫుల్ అవుతుంది. ఈ పెసర దోశలు 2 తింటే చాలు, స్టమక్ ఫుల్ అయిపోతుంది. అండ్ ప్రోటీన్ అనేది మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్లో కూడా అందుతుంది. నార్మల్గా ఈ వైట్ దోశ, వైట్ రైస్ దోశ ఇవన్నీ వైట్ ఇడ్లీలు ఇవి తినే బదులు కొంచెం హెల్తీగా ఈ పెసర దోశ తింటే చాలా బాగుంటుంది. అండ్ ప్రోటీన్ కూడా ఉంటుంది. ప్రోటీన్ ఎక్కువ తినకపోతే మనకు ఆకలి వేస్తుంది. సో మనం గమనించే ఉంటారు, ఎప్పుడైనా పెసర దోశలు తిన్నప్పుడు మనకి ఆకలి తక్కువగా ఉంటుంది. That's it అండి. Please subscribe my channel.